కీర్తిశేషులు ఎస్.ఆర్. శంకరన్ సంక్షేమ భాస్కరునిగా, ఐఏఎస్ గాంధీగా, నిరుపేదల పెన్నిధిగా నేటి సమాజంలో చిరస్థాయిగా నిలిచిపోతారని మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్, శాసన మండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, ప్రముఖ విద్యావేత్త ప్రొఫెసర్ డిఆర్ఏ సుబ్రహ్మణ్యం, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరివి వినయ్ కుమార్ తదితరులు పేర్కొన్నారు. ఈ నెల 24వ తేదీ ఉదయం గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో ఎస్.ఆర్. శంకరన్ 91వ జయంతి సందర్భంగా బ్యూరోక్రసీ నాడు నేడు అనే అంశంపై జరిగిన చర్చాగోష్ఠికి జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు.
దేశంలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే రాజ్యాంగంలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా ఫెయిల్ అయినాయి. పొలిటికల్ ఇన్స్టిట్యూషన్ అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ ఫెయిల్ అయింది, జ్యుడిషియరీ ఫెయిల్ అయింది, బ్యూరోక్రసీ ఫెయిల్ అయింది, లెజిస్లేటివ్ ఫెయిల్ అయింది. ఇక అన్నిటి యొక్క అంతిమ గడియలు కనిపిస్తూ ఉన్నాయి ప్రజల్లో. వాటి యొక్క సాధికారత, ఇవి ఎందుకు ఆ ఎన్నికల కమిషన్ ఎందుకు ఏర్పడింది, ఆ కాగ్ ఎందుకు ఏర్పడింది, ఆ సుప్రీంకోర్టు ఎందుకు వచ్చింది, ఆ బ్యూరోక్రసీ ఎందుకు తయారైంది, ఆ పార్లమెంటు వ్యవస్థ ఎంత కష్టపడితే ప్రజాస్వామ్యంలో ఇంత దూరం వచ్చింది, వీటన్నిటి యొక్క అవసాన దశలు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మళ్ళీ పునర్నిర్మించి పునర్శక్తి ఇచ్చి ప్రజలకు మేలు జరగాలంటే చాలా చాలా జరగాలి, చాలా నైతిక సమస్యల మీద చర్చ జరగాలి, చాలా విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. కానీ ప్రధానమైనది ఏంటంటే ఎన్నికల సంస్కరణల మీద దృష్టి పెడితే మంచి ప్రజాప్రతినిధులు వస్తే మంచి వ్యవస్థలు తయారవటానికి అవకాశం ఉంటుంది అనేది నా ఉద్దేశంగా తెలియజేస్తూ.
1990 దాకా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ కొంత స్వతంత్రంగా పనిచేశారు. ఆ స్వతంత్రంగా పనిచేసిన అతి గొప్ప వ్యక్తుల్లో ఎస్.ఆర్. శంకరన్ ఒకరు. అనేక పేర్లు వింటాం ఆ టైంలో మనం. శంకరన్ గారు గొప్పవాడు. ఆయన బడుగు వర్గాల కోసం, భూ సంస్కరణల కోసం, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలు అని అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఆయనే ప్రవేశపెట్టి ముఖ్యంగా దళితులు గిరిజనుల కోసం ఎంతో కృషి చేశారు. ఇంకా చాలామంది, సుజాతారావు, లేకపోతే టి గోపాలరావు, చంద్రయ్య మన జిల్లా కలెక్టర్ చేశారు, కత్తి చంద్రయ్య, అనేక పేర్లు మనం మన తెలుగు రాష్ట్రాల నుంచే వింటాం. యుగంధర్ రూరల్ డెవలప్మెంట్ సెక్రటరీ చేశాడు. వీళ్ళందరూ కూడా ఎన్నో పేర్లు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళం 60-70 పేర్లు చెప్పేయగలం చకచక. వీళ్ళంతా గొప్పవాళ్ళు, కమిట్మెంట్తో పనిచేశారు. 2025లో ఒక 5 పేర్లు చెప్పండి మీరు.
ఈ ఐఏఎస్ ఆఫీసరు అంటే. కాబట్టి రెండో పాయింట్ నేను చెప్పదలుచుకుంది, 90 దాకా బ్యూరోక్రసీ స్వతంత్రంగా జోక్యం లేకుండా, అంటే అసలు లేదని కాదు నా పాయింట్, ముఖ్యమంత్రులు కూడా వాళ్ళని ఎంతో గౌరవించేవాళ్ళు. ఆమె ఏ కామరాజు నాడారు, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు ఇళ్ళకి వెళ్ళేవాడు ఆయన, అసలు మనం ఊహించలేం. అట్లా మన రాష్ట్రంలో సంజీవ్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంతో గౌరవంగా చూసి. జవహర్లాల్ నెహ్రూ ఇప్పుడు ఇస్రో పెట్టడానికి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఉంది కదా, ఆ ఇస్రో పెట్టే టైంలో జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి స్వయంగా విక్రమ్ సారాభాయ్ ఇంటికి వెళ్ళాడు. విక్రమ్ సారాభాయ్ గొప్ప శాస్త్రవేత్త, ఏం చేస్తాడు ప్రైమ్ మినిస్టర్, పిలిపించుకుంటాడు. ఎంత గౌరవం, నిజాయితీగా వాళ్ళు పనిచేసేవాళ్ళు, రాజకీయ న్యాయ వ్యవస్థ కూడా గౌరవాన్ని ఇచ్చేది. ఇది రెండో అంశం. కానీ మూడో అంశం ముఖ్యమైన పార్ట్ ఇదే, ఏంటి, 1990s తర్వాత భారతదేశ ఆర్థిక వ్యవస్థలో చాలా ప్రధానమైన మార్పు చోటు చేసుకుంది. ఎల్పిజి వచ్చింది, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ఎల్పిజి కార్పొరేటైజేషన్కి దారితీసింది. వాళ్ళంతా కార్పొరేట్ గురించి మాట్లాడు, కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ రంగాలు, ఆయన అదాని కార్పొరేట్ రంగం, ఆయన కార్పొరేట్ రంగం, ఈయన కార్పొరేట్ రంగం అని మాట్లాడుతుంది. అంటే ఆర్థిక సంస్కరణలు ఎల్పిజిగా మారి కార్పొరేట్ వ్యవస్థ బలోపేతం కావడానికి అది దోహదపడింది.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో 199 మంది అధికార యంత్రాంగం, సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి ఐఏఎస్ దాకా, ఐపీఎస్ దాకా 16 నెలల నుంచి సెలవుల్లో ఉన్నారు. నేను చాలామంది చెప్తే నమ్మలా. 16 నెలల నుంచి సెలవులో ఉండటమే కాకుండా జీతం లేకుండా సెలవు, నో వర్క్ నో పే. మామూలుగా సస్పెండ్ చేస్తే 50% అని శాలరీ వస్తుంది, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎవరయ్యా అంటే 199 మంది గత ప్రభుత్వ పాలనలో వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకున్న వాళ్ళు. సో రేపు మళ్ళీ అధికార మార్పు జరిగితే మళ్ళా ఇంకా అదే స్థాయిలో మళ్ళా వ్యతిరేకత. సో ఇట్లా రాజకీయ అధికార బృందాలు మారే కొంది ఉద్యోగ బృందాల్లో కూడా మార్పు వస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క ఇంట్లో ఒక ఐఏఎస్ ఐపీఎస్ కాదు, ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఒక ఏడీ ఇంటికి వెళ్తే 100 కోట్లు దొరికినాయి క్యాష్. అంటే ఏ స్థాయికి అవినీతి పెరిగిందనేది తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక రైతు తన పాస్బుక్ తీసుకోవాలన్నా, తన పాస్బుక్లో మార్పులు తీసుకోవాలన్నా, తన ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, లేక తన సర్వే చేయించి కొన్ని మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా డబ్బులు ఖర్చు పెట్టకుండా జరిగే పని ఒకటి కూడా ఉండదు. నేను అడిగా నాకు తెలిసిన మిత్రుని ఎంఆర్ఓని, ఎందుకు ఇలా తీసుకుంటున్నారని. ఏం చేయమంటారు సార్, లోకల్ ఎమ్మెల్యేకి 10 లక్షలు 15 లక్షలు ఇస్తేనే నాకు ఇక్కడ పోస్టింగ్ వస్తుంది, లేకపోతే ఎక్కడో పడేస్తారు, ఏదో పని లేని చోట పడేస్తారు. కాబట్టి మంచి పోస్ట్ కావాలంటే మంచి డబ్బులు ఇవ్వాలి, మంచి డబ్బులు ఇవ్వాలంటే ఆ డబ్బు రాబట్టుకోవాలి. ఇప్పుడు రాబట్టుకోవడమే కాకుండా నెక్స్ట్ పోస్టింగ్ కూడా ముందే డబ్బులు సిద్ధం చేసుకోవాలి. అట్లా ఎంఆర్ఓలు, ఎండిఓలు, ఎస్ఐలు, సిఐలు వీళ్ళందరూ డబ్బు ఇవ్వకుండా స్థానిక ఎమ్మెల్యే.